చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అనే ఒక ప్రామిస్ కూడా చేశారు. లోకేష్ గారు కూడా దళిత గలం అనే ఒక సభ పెట్టినప్పుడు కూడా ఆ కుటుంబాన్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి మీకు ఎట్లయినా మా అధికారంలోకి వస్తాం, మీకు కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి ఒక మాట కూడా అన్నారు. ఇంతవరకు ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేయలేదు సార్. మీలాంటి వారైనా చొరవ తీసుకోవచ్చు కదా ఒక దళిత కుటుంబం.
చొరవ తీసుకున్నాను.
తీసుకున్నారు సార్, తీసుకున్నారు.
వాళ్ళు ప్రయత్నం చేసినట్టున్నారు లోకేష్ గారిని కలవడానికి. ఆయన బిజీగా ఉండటం వల్ల ఏమో కానీ టైం ఇచ్చినట్లేరు. అందుకని చెప్పి లోకల్ ఎమ్మెల్యే గారు సుబ్బరాజు గారు, ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు ఉన్నారు, దాట్ల సుబ్బరాజు గారు.
సుబ్బరాజు గారు. అవును సార్, అవును.
సుబ్బరాజు గారి దగ్గరికి వాళ్ళ ఫ్యామిలీని పంపించి, ఆ లోకల్ కొంతమందితో కలిసి పంపించి చెప్తే ఆయన అన్ని వివరాలు తీసుకుని నేను లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాను, నేను ఆయన్ని కలిసి వివరించి దాని మీద ఏం చేయగలమో అది చేస్తాము అని చెప్పి ఆయన ప్రామిస్ చేశాడు.
ప్రామిస్ చేశారు.
అది ఎంతవరకు ఫుల్ఫిల్ అవుతుందో చూద్దాం.
ఓకే. అంటే నేను మాట్లాడిన దాన్ని బట్టి కోడికత్తి వాళ్ళ ఫ్యామిలీతో మీరు చాలా సపోర్ట్గా అంటే అండగా నిలబడ్డారు ప్రతి విషయంలోని. వాళ్ళైతే గ్రాటిట్యూడ్ అయితే తెలియజేశారు సార్ నాతో. మరి మీరేం చేశారో వాళ్ళని ఎలా ఆదుకున్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీతో నేను మాట్లాడినప్పుడు, వాళ్ళతో కూడా ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు మొట్టమొదటగా ab venkateswara rao గారు మాకు చాలా సపోర్ట్గా ఉన్నారండి, చాలా అండగా ఉన్నారు అని చెప్పి వాళ్ళు చాలా గ్రాటిట్యూడ్తో మీ గురించి చెప్పారు సార్. అంటే అంత బాండింగ్ ఎలా ఏర్పడింది ఆ ఫ్యామిలీతో మీకు?
I don't know, నేనే వాళ్ళ డబ్బులు ఇవ్వలా, ఏం చేయలే. బేసికల్లీ హ్యుమానిటేరియన్ హెల్ప్ అండి.
ఎస్,
వాళ్ళని ముందు ఆ దైన్య స్థితిలోంచి, ఆ డిప్రెషన్లోంచి బయటికి లాక్కురావాలి. వాళ్ళకి ధైర్యం చెప్పాలి, రే బాబు రేపటి రోజున బెటర్గా ఉంటుంది, బాధపడమాకండి, భవిష్యత్తు గురించి ఆలోచించండి, ఎలా మనం కాళ్ళ మీద నిలదొక్కుకోవాలో చూద్దాం అని చెప్పి ఫ్యామిలీకి ఒక పక్కన, ఈ కుర్రాడికి ఒక పక్కన.
అవును సార్, అవును.
ఈ కుర్రాడినేమో నువ్వు ఉద్యోగం చూసుకోవాల్సిందే, నువ్వు పని చేసుకుని బతకాల్సిందే, ముందు ఉద్యోగం చూసుకునే ప్రయత్నం చెయ్యి అని అంటే ఇప్పుడు అతను ఆ ప్రయత్నాల్లోనే ఉన్నాడు. సో ఆ రకంగా సైకలాజికల్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
సపోర్ట్ చేశారు.
That is more important than physical or financial support.
అవును సార్, అవును. అంటే ఆ టైంలో వాళ్ళతో మాట్లాడటానికి కూడా చాలామంది భయపడ్డారు.
భయపడి ఏమండి,
అంటే మాట్లాడితే మనకెందుకురా బాబు, మన మీద ఏం కేసులు పెడతారు అనేక.
కోపం ఉండొచ్చు కానీ అతను అసహించుకునేంత పని ఏం చేయలే. వాడు ఏదో పిచ్చోడు ఆ వయసులో అట్లా చేశాడు పిచ్చి అభిమానంతో, అంతే తప్ప దానికి ఉరిశిక్ష చేయాల్సినంత తప్పేం కాదు.
సార్, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ షర్మిల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆవిడ ప్రెసిడెంట్గా ఉన్నారు, she's fighting, Important issues raise చేస్తున్నారు టైం టు టైం, కరెక్ట్గా రైజ్ చేస్తున్నారు.
వారియర్ అనుకోవచ్చా? fighter. ఆవిడ తీసుకున్న విధానాలు కరెక్టే అంటారా? అంటే ప్రతి విషయం పైన
నాకు ఇప్పటివరకు మాట్లాడిన దానిలో కానీ ఆమె టేకప్ చేసిన ఇష్యూస్లో కానీ ఎక్కడ తప్పు కనిపించలేదు.
కనిపించలేదు.
ఎస్,
వివేకానంద రెడ్డి గారి హత్య అంటే దాని వెనక ఎవరున్నారు సార్?
ఇప్పుడు అది ఇన్వెస్టిగేషన్లో ఉందండి.
హ్మ్.
ఇప్పటి వరకు ఎవరున్నారనేది బయటకు వచ్చింది. వాళ్ళు ఎందుకంటే సుప్రీంకోర్టులో ఎఫిడవిట్లు వేశారు సిబిఐ వాళ్ళు కాబట్టి బయటకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారనేది వాళ్ళు ఎఫిడవిట్ల రూపంలో చెప్పారు కాబట్టి.
ఔట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పక్కన పెడితే మీకున్న క్లియర్ కట్‌గా ఆ విషయంలో.
అవుట్ ఆఫ్ the ఇన్వెస్టిగేషన్ పక్కన పెడితే నాకున్న ఇన్ఫర్మేషన్ మీడియాతో పంచుకుంటానా?
హ్మ్. హ్మ్.
చెప్పను కదా. నేను చెప్పేది అంటే సిబిఐ వాళ్ళకే చెప్తాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి సిబిఐ వాళ్ళకి నేను చెప్పిన ఇన్ఫర్మేషను అది అయిపోయింది, చెప్పేశాను నా దగ్గర ఉన్నదంతా.
హ్మ్.
ఇప్పటి వరకు అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారి పాత్ర వరకు తేటతెల్లమైంది వాళ్ళ పాత్ర ఉన్నట్లు.
ఓకే. వాళ్ళ పాత్ర ఉన్నట్టు. హ్మ్.
వాళ్ళ వెనకాల ఇంకెవరైనా ఉన్నారా లేదా అని చెప్పి తేల్చి కంక్లూడ్ చేయాల్సింది సిబిఐ.
హ్మ్.
అది చేయడంలో వాళ్ళు ఇంకా తాత్సారం చేస్తున్నారు.
హ్మ్.
నా ఉద్దేశంలో కూడా తొందరగా చేయాలి.
తొందరగానే చేయాలి. రాబోయే రోజుల్లో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు సార్?
ఏం అనుకోలేదండి ఇప్పటి వరకు, సీరియస్లీ.
హ్మ్. ఆలోచన అయితే ఉంది కదా! షూర్‌గా?
చేయొచ్చు, బట్ ఇప్పటికిప్పుడే చేయాలని ఏం లేదు.
హ్మ్.
5 ఏళ్ల తర్వాత చేయొచ్చు, 10 ఏళ్ల తర్వాత చేయొచ్చు. నాకేం తొందర లేదు.
హ్మ్.
నాకేం పెద్ద ఎమ్మెల్యే అయ్యి పొడి చేయాలనే తొందర ఏమి లేదండి నాకు.
హ్మ్.
పనికొస్తుంది రాజకీయానికి, నా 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 రాజకీయాలకు పనికొస్తుంది అనుకుంటే పోటీ చేస్తాను, పనికొస్తుంది అనుకుంటేనే చేస్తాను.
హ్మ్.
అదర్వైజ్ నాకు ఎందుకు పదవులు?
హ్మ్. సార్ 30 ఇయర్స్ మీరు పదవుల్లో ఉన్నారు కదంటే సర్వీస్‌లో ఉన్నారు.
రైట్.
ఈ 30 ఏళ్లలో బాగా ఇబ్బంది పడి, ఎందుకు నాకు ఈ పోస్ట్ ఎందుకు అసలు నేను రిటైర్మెంట్ ఇచ్చేస్తే వాలంటీర్ వీఆర్ ఇచ్చేస్తే బావుంటది అన్న ఒక సంఘటన ఏదైనా అంటే మీ మనసును బాగా బాధింపబడినటువంటి విషయం ఏదైనా ఉందంటే ఏం చెప్తారు?
ఎప్పుడు అట్లా ఎప్పుడు అనుకోలే, విఆర్ఎస్ ఇవ్వాలని ఏనాడు అనుకోలేదు.
అట్లా ఫీల్ అవ్వలే. ఏనాడు అనుకోలేదు. ఛాలెంజింగ్‌గానే పనిచేశారు.
యా,
హ్మ్. బాగా అంటే హ్యాపీగా ఫీల్ అయినటువంటి అంటే ఈ పోలీస్ ఆఫీసర్‌గా మనం పదవి చేసిన తర్వాత ఈ కేసులో నేను హ్యాపీగా ఫీల్ అయ్యానన్న సంతోషం ఏమైనా ఉందంటారా?
చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు ఎన్ని ఒకటని ఏం చెప్పను, చాలా ఉన్నాయి.
ఏం చెప్తారంటారు? హ్మ్. హ్మ్.
నేను చేసిన పనులకి రిజల్ట్స్ వచ్చేవి.
హ్మ్.
ఎందుకంటే మీరు చిత్తశుద్ధితో చేస్తే ఏ పనికైనా రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
సో వాటన్నిటిలో చాలా సంతోషం వచ్చేది.
ఏదో ఒక మీటింగ్‌లో సార్ మీరు చెప్తూ 30 ఏళ్ళు నా పదవీ కాలంలో 15 సంవత్సరాలు మాత్రమే నేను హ్యాపీగా పనిచేశాను. మిగతా 15 ఏళ్ళంతా హ్మ్.
హ్యాపీ అనలా, ఇంపార్టెంట్ పోస్టుల్లో పనిచేశాను.
పనిచేశారు. హ్మ్.
మిగిలిన 15 సంవత్సరాలు పోస్టులు ఏ పోస్ట్ని మనం తప్పు అనకూడదు, కానీ ప్రాధాన్యత లేనటువంటి పోస్టుల్లో పనిచేశాను అన్నాను.
హ్మ్. హ్మ్.
చాలా వరకు ఆఫీసర్లకి ఇదే పరిస్థితి ఎదురవుతుంది.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఇక ఎప్పుడున్నా సరే మంచి పోస్టుల్లో ఉండాలి అని చెప్పి నానా గడ్డి కరుస్తారు.
అవును సార్. లంచాలిస్తారు.
లంచాలు కాదు, లంచాలు ఇవ్వటం నేను అంతగా చెప్పలేనులేండి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ గురించి.
హ్మ్. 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 హ్మ్.
బట్ చాప్లూసి అంటారు హిందీలో, వాళ్ళని పద్దాకా వాళ్ళకి బట్టర్ పోయడం, బోత్ అపోజిషన్లో ఉన్న వాళ్ళని, రూలింగ్లో ఉన్న వాళ్ళని ప్రసన్నం చేసుకుంటూ వాళ్ళ పద్దాక పొద్దున్నే లేవగానే వాళ్ళని ఒకసారి ఫోన్ చేసి పలకరించి బాగున్నారా అది ఇది అని చెప్పి చేయటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏం చెప్తే అది చేస్తాము అని చెప్పే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఎక్కువ కాలం ప్రధానంగా ఉన్నటువంటి పదవుల్లో ఉంటారు.
హ్మ్.
బట్ నేను ఎప్పుడు ఆ మార్గాన్ని ఎంచుకోలే.
అంటే ఆ టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఓపెన్‌గా అడుగుతున్నాను సార్. తమరు don't mind, తప్పుగా అనుకోవద్దు. ఎప్పుడు ఒక్క లంచం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సార్ మీరు?
తీసుకోలేదండి, తీసుకోలేదు, ఎప్పుడూ తీసుకోలేదు.
సార్ నేను మళ్ళీ అడుగుతున్నాను. హ్మ్. ఆ!
చాలాసార్లు అందరిలాగానే ఆఫర్ చేస్తారు పాపం.
ఆఫర్స్ వచ్చింది. చేస్తారు.
ఆఫర్ చేసినా నేను తప్పు పట్టను, ఎందుకంటే చాలామంది తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఆఫర్ చేస్తుంటారు.
హ్మ్. ఇప్పుడు మీరు తీసుకోలేదు అని మీరు ఖరాఖండిగా చెప్తున్నారు కాబట్టి, చూసే ప్రజలకు అది నమ్మశక్యంగా ఉంటుందంటారా?
అయినా నేను ఇప్పుడు కాదు, 3 ఏళ్ల కిందటే చెప్పా.
హ్మ్.
నేను ఎప్పుడన్నా తప్పు చేసినట్టుగా చెప్తే ఎవరైనా ఇప్పుడైనా వచ్చి చెప్పొచ్చు అండి, నేను ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నా, నా గురించి చెప్పడానికి ఎవరు భయపడరు ఇప్పుడు, కాబట్టి ఎవరైనా చెప్పొచ్చు అన్న.
హ్మ్. హ్మ్.
3 ఏళ్ల నుంచి ఎవరు చెప్పలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే నేను రిటైర్ అయిపోయా, ఇప్పుడైనా కొంచెం చెప్పమనండి, ఎవరినన్నా నేను ఒప్పుకుంటాను.
హ్మ్. హ్మ్. ఒప్పుకుంటారు.
యా,
హ్మ్. పవన్ కళ్యాణ్ గారితో మీకున్నటువంటి సాన్నిహిత్యం ఎలా ఉంది సార్?
నాకు ఎక్కువ సాన్నిహిత్యం లేదు అన్ఫార్చునేట్లీ.
లేదు. ఆ!
ఆయన 1-2 సార్లు అప్పుడు గుర్తుండే ఉంటుంది, శ్రీకాకుళం ఏరియాలో డయాలసిస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన ఒకసారి వచ్చారు.
డయాలసిస్ ప్రాబ్లమ్స్. ఆ! హ్మ్. హ్మ్.
నేను అనుకోకుండా ఆ ఉద్దానంలో కిడ్నీ సమస్యల గురించి వచ్చారు.
ఉద్దానమా సార్? ఉద్దానం. హ్మ్. కిడ్నీ సమస్య. అవును.
వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నా.
హ్మ్.
ఆయన వచ్చినప్పుడు నేనే రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకెళ్ళాను.
హ్మ్.
బట్ ఆయనకేం గుర్తుంటుంది పాపం, ఎంతమందిని చూస్తుంటారు కదా.
హ్మ్.
నాకు వ్యక్తిగతమైనటువంటి పరిచయం లేదు,
పరిచయం లేదు. స్టిల్ ఈ రోజు వరకు కూడా.
లేదండి.
ఆ! అంటే ఎందుకని సార్? అంటే చాలామంది కలుస్తున్నారు, పరిచయం కూడా పెంచుకుంటున్నారు. మీకు అవసరం లేదనిపించిందా?
నాకు ఇప్పటి వరకు ఆ అవకాశం అవసరం కానీ అవకాశం కానీ కలగల.
ఆయనతో? ఆ! ఆ!
నాకేం పని ఉంటుంది ఆయనతో పాపం.
డిప్యూటీ సీఎం అయ్యాక కూడా మీరెళ్లి విష్ చేయలేదా?
నేను సర్వీస్లో లేను కదండి.
హ్మ్.
సర్వీస్లో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి అందరూ విష్ చేస్తారు.
ఆ!
నేను సర్వీస్లో లేని వాడిని, నాకు అందరి దగ్గరికి పోయి ఇదే దండం పెట్టడం నాకు అవసరం ఏముంటుంది?
హ్మ్. హ్మ్. లోకేష్ గారితో ఎలా ఉంటుంది సార్ మీ యొక్క?
Very cordial, very cordial.
హ్మ్. బావుంటుంది.
Yes.
Chandrababu గారికి ఇప్పుడు ఆల్మోస్ట్ 75 ఇయర్స్ వచ్చినాయి సార్. మరి ఇంకొక 4 ఏళ్లకు కూడా మరి అదే యాక్టివ్‌తో ఉంటాడా అంటే ఆయన చెప్పలేము. చాలామంది ఇప్పటికే కూడా సీఎం చైర్ లోకేష్ గారికి ఇస్తే బావుంటుంది అని ఒక అభిప్రాయం అయితే ప్రజలు బయట గట్టిగానే డిస్కస్ చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
Chandrababu Naidu గారు 70 ఏళ్ళు వచ్చినప్పుడు కూడా అన్నారు నేను పెద్దాడు అయిపోయారు అని.
హ్మ్. హ్మ్.
ఆయన 74, 75 వచ్చినా కానీ ఇంకా ఫుల్ యాక్టివ్గానే ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఆయన ఇంకా చాలా కాలం యాక్టివ్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆయన ఆరోగ్య
లోకేష్ గారు ఎలిజిబులేనా సార్ సీఎం చైర్‌కి?
నాకే నేను కాదు కదా డిసైడ్ చేసేది.
అంటే కాదు సార్. అంటే మీరు ఒక 65
అదిగాక నేను రాజకీయాల్లో ఉన్నవాడిని నన్ను అడిగితే ఎలా ఆ ప్రశ్న? ఆ పార్టీలో ఉన్నవాళ్ళని అడగండి అంతే తప్ప నన్ను అడిగితే
హ్మ్. హ్మ్. అంటే ఏ మనిషికైనా వ్యక్తిగత అభిప్రాయం ఉంటుంది కదా సార్! నేను మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని అడుగుతున్నాను.
వ్యక్తిగత అభిప్రాయం ఆ విషయంలో నాకు ఏమి వ్యక్తిగత అభిప్రాయం లేదు. నాకు ఆయన అయితే అయినా మంచిదే, చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ అయినా మంచిదే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పార్టీలో ఎలా కావాలంటే అలా డిసైడ్ చేసుకుంటారండి రాజకీయాల్లో.
హ్మ్. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు సార్.